మీరు కారు లేదని బాధపడుతున్నారా? కారు లేకుండా మీ ప్రయాణాలు వాయిదా వేసుకుంటున్నారా? Don't worry, ఇక నుండి మీకు అలాంటి సమస్య ఉండవు. ఎందుకంటే Karimnagar చెందిన అయ్యప్ప self driving వాళ్ళు పన్నెండు గంటల నుండి ఇరవై నాలుగు గంటలకు చొప్పున కార్స్ను self driving కోసం సర్వీస్ ఇస్తున్నారు. ఎవరికైతే కారు కావాలో వాళ్ళ ద్విచక్ర వాహనాన్ని వీరి దగ్గర పెట్టి రెండు సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం ఉంటే మనకు నచ్చిన కార్ను self driving కోసం ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చు. గంటల చొప్పున ఛార్జీ తీసుకుంటున్నారు.
మేము ఇప్పుడు ఒక ముగ్గురం కలిసి one of the startup company Ayyappa self drive cars అని స్టార్ట్ చేసినాం. ఈ అయ్యప్ప సెల్ఫ్ డ్రైవ్ కార్స్ అనేది మీకు ఎలా సర్వీస్ ఇస్తుందని అంటే మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు ఎప్పుడంటే అప్పుడు ఎనీ టైం మీరు కాల్ చేయండి, మీకు కార్ తీసుకుపోండి. ఒక టూ వీలర్ డిపాజిట్ పెట్టండి అండ్ లైసెన్స్ ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. మా దగ్గర బెలెనో, మహీంద్రా థార్, ఇన్నోవా క్రిస్టా, ఎర్టిగా అట్లా పదహారు బండ్లు ఉన్నాయి. ఇంకొక సిక్స్ మంత్స్లో ఇంకొక మా దాన్ని వంద వెహికల్స్ దాకా చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు ఇంకో బ్రాంచ్ కూడా ప్లాన్ చేస్తున్నాము.
Karimnagar కోతిరాంపూర్ చెందిన అశోక్, అరవింద్, భరత్ సాయి అనే ముగ్గురు యువకులు మొదట ఒక చిన్న స్టార్టప్గా ఒక వెహికల్తో మొదలుపెట్టి నేడు పదిహేను నుండి ఇరవై కార్స్ను self driving కోసం ఇస్తున్నారు. వీరి దగ్గర వచ్చేసి తార్, బెలినో, ఎర్టిగా, షిఫ్ట్, I twenty, Innova Crysta ఇంకా పలు రకాల కార్లను self driving కోసం ఇస్తుంటారు. ఇవే కాకుండా రానున్న రోజుల్లో self driving కార్స్ కావాలనుకునే కస్టమర్ కోసం వంద కార్స్ను అందించడమే లక్ష్యమని నిర్వాహకులు అంటున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ self driving కోసం వెళ్ళే వారి కోసం ముగ్గురు స్నేహితులు కలిసి మొదట్లో ఈ బిజినెస్ పెట్టాము. ఒక్క కారు self driving కోసం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాదాపు ఇరవై కార్స్ను కస్టమర్ల కోసం అందుబాటులో ఉంచాము. రానున్న రోజుల్లో వంద కార్స్ను self driving కోసం కస్టమర్స్కి వెహికల్స్ని ఇస్తామని, మా సర్వీస్ కూడా బాగా నచ్చి కస్టమర్లు కూడా ఇక్కడే మా దగ్గర self driving కోసం ఎక్కువగా కార్స్ తీసుకుంటున్నారని చెప్తున్నారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేసి టూ థౌజండ్కే పడుతుంది ఒక Baleno new vehicle. And Mahindra Thar వచ్చేసి సిక్స్ థౌజండ్ పడుతుంది. దానికి ఇంకా డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. దానికి twenty to thirty percent discounts ఉంటాయి. మీరు ఈ ఐడీలోకి వెళ్ళి కాల్ చేసారు అనుకోండి, చూసి మాకు ఇది చెప్పినంటే దీని ద్వారా ఇంకొక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మీకు ఎక్స్ట్రా కూడా ఇస్తాం మేము. ఎటువంటి డిపాజిట్ లేకుండా జీరో డిపాజిట్లోనే మీకు వెహికల్ ఇస్తాము. మీకు ఎప్పుడైనా సరే అర్ధరాత్రి మూడింటికి అవసరం ఉన్నా ఇస్తాము.
ఎవరైనా చెప్పిన ప్లేస్ కాకుండా ఇంకా ఏదైనా అవసరానికి కారు వాడితే వెంటనే ఈ జీపీఆర్ఎస్ సిస్టంతో కార్ని ఇక్కడి నుండి ఆపేస్తారు. కాల్ చేయండి, కార్ తీసుకెళ్ళండి అంటూ వీరు self driving వెహికల్స్ పెట్టారు.
మేము ఇక్కడ ఇది స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ ఇంటికాడ నుంచి వెళ్ళి పంపించినాము. కానీ ఇప్పుడు వచ్చేసి ఒక ఆఫీస్ పెట్టేసి మేము ముందు పోతున్నాము. మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేసి ఇంకింత ముందుకు తీసుకొస్తారని కోరుకుంటూ.